గుడివాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెనగళ్ళ రాము గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్ అలాగే గుడివాడ గుడివాడ చూడండి పెద్ద అని చెప్పినట్టు నేల ఈనిందా అన్నట్టు వచ్చారు చూడండి ఒక్కసారి ఈ దృశ్యం చూస్తే ఈ దృశ్యం చూస్తే ఎక్కడ రైళ్లు పరిగెడతాయి నాని వండె ఒలుకుతుంది ఆల్రెడీ మన సత్తా ఏంటో కూడా చూసాం పొద్దున మన అన్న నందమూరి తారక రామారావు గారికి దండ వేయడానికి మనం బయలుదేరుతుంటే ఎంత గొడవ చేశాడో మీరు అందరూ చూశారు చేపించడానికి ట్రై చేశాడు ముప్పై మంది అక్కడ ఉంది ముప్పై మంది జెండాలు పట్టుకుని ఉంటే ఇక్కడ వేలాది మంది మనం అందరినీ ఆపుదరా పోలీసులు ఎంత ట్రై చేశారు ఐదు వేలు వస్తే గొప్ప నేను తోడుచుకోమని వచ్చాయి కళ్ళు తిరిగి కళ్ళు తిరిగి నేల మీదకి మోకాళ్ళు జాగ్రత్త రాని నేను ఈ సందర్భంగా చెప్తున్నా ఇక సహనం చచ్చిపోతుంది మీరు మాట్లాడే ప్రతి పిచ్చి మాటలకి తెలుగు తమ్ముళ్ళు తెలుగు తమ్ముళ్ళు ఆపటం ఎవరి వల్ల సాధ్యం కాదు తమ్ముడు మీరందరూ ఏ మాత్రం ఇలాగే తగ్గకుండా మనం ధైర్యం చూపిద్దాం ఈ నాని ఇంటికి పంపిద్దాం వాడికి ఎంత ధైర్యం మనకు రోడ్లు అవసరం లేదంటారా పొలాలు మునిగిపోతే రైతులను పరామర్శించాల్సింది పోయి వాళ్ళకి పొలాలేమి ఒక ఎకరం కూడా మొలకలేదని చెప్తాడా వీడు ఎప్పుడైనా ఏ ఊరైనా వచ్చాడా మీ ఊరు మీకు ఎంత మంది ఉన్నారు ఏ ఊరు రాలేదు ఏ రోడ్డు తెలియదు రోడ్లంట ఓన్లీ రోడ్లు ఓన్లీ కార్లు తిరిగే వాళ్ళు మాత్రమే వాడతారంట వీడి కొత్త తీరీ చెబుతున్నాడు పిచ్చ పిచ్చ తీరీలన్నీ చేసుకొచ్చి ఓకే మనకి మన మీద మన మీద రుద్ది దాని చూస్తున్నాడు వీళ్ళకి ఏమి ప్రభుత్వం నడపడం చేతగాక చంద్రబాబు గారు ఎనభై శాతం ఇల్లు పూర్తి చేసి అక్కడ మన ముందు కనబడతా ఉన్నాయి రెండు వందల పంతొమ్మిది ముందే ఆ టిడ్ కోయిల్లు టికోయిల్ కి రంగేస్తే అది వైఎస్ఆర్ సిపి అయిపోద్దా నాని ఇచ్చినట్టు అవుదా ఒక్క రోడ్డు పూడ్చావా ఒక్క కాలవ పూడ్చావా ఒక్క జాబు తెచ్చావా అని అడుగుతున్నాను ఈ సందర్భంగా నేను ఒక మనిషి కింద రెండు వేల ఉద్యోగాలు ఇచ్చాను అదే చంద్రబాబు గారు తోడుంటే ఈ పాడికే పదివేల ఉద్యోగాలు మనకు వచ్చాయి గుడివాడకి అవునా కాదా ఆయన సారథ్యంలో మనం మళ్ళీ గుడివాడంటే ఏంటో చూపిద్దాం చంద్రబాబు గారి సత్తా మనం పూర్తిగా ఉపయోగించుకుంటే ఎలా ఉంటారు నేనే నిదర్శనం విజన్ ట్వంటీ ట్వంటీకి నా ఎదుగుదలకి ప్రతి కారణం చంద్రబాబు గారి ఆ రోజు కన్న కళ ఆ కళ మీ ముందుకి నా రూపంలో వచ్చి నుంచుంది మనకి ఇప్పుడు ఆయన ట్వంటీ ఫార్టీ సెవెన్ కళ మీద వెళ్తున్నారు పీ ఫోర్ అని ఇందాకే లాంచ్ చేశారు మనకి పేదరకం నుంచి బయటికి రావాలంటే ఎవరు రావాలి